Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేపు సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందని మీ పావని ఒక మంచి అప్డేట్తో. ఏంటి అనుకుంటున్నారా? Weight loss challenge season 9 start అయిపోతుందండి. ఇప్పటికి మనకి 8 సీజన్స్ కంప్లీట్ అయ్యాయి అనమాట. మనం Bigg Boss of weight loss challenge పెట్టినప్పటి నుంచి ఇప్పటికి 8 సీజన్స్ కంప్లీట్ అయ్యాయి. ఇప్పుడు సీజన్ 9 అయితే రన్ అవుతుందన్నమాట. రేపు 15వ తారీఖు చాలామంది కొత్త కస్టమర్లు నాకు లాస్ట్ మంత్ ఈ మంత్ చాలామంది కొత్త కస్టమర్లు అయితే వచ్చారండి. వాళ్ళందరూ అడుగుతుంది ఏంటంటే వెయిట్ లాస్ ఛాలెంజ్ ఎప్పుడు స్టార్ట్ అయింది మేడం, ఎప్పుడు స్టార్ట్ అయింది, మీరు చెప్పండి చెప్పండి అని చెప్పేసి. నాకు కూడా తెలియదు, బిగ్ బాస్ అనౌన్స్ చేయాలి కదా, బిగ్ బాస్ అనౌన్స్ చేస్తేనే మీకు నేను చెప్పగలను. మా ఎవరైతే మా హెడ్స్ ఉన్నారో వాళ్ళు చెప్తేనే కదండి నేను మీకు చెప్పగలను. ఈ నెల 15వ తారీఖు మనకి స్టార్ట్ అవుతుంది అనమాట. 15వ తారీఖు అంటే ఏముందండి, మనకి చక్కగా ఇంకా 2 డేస్లో అనమాట. ఇంకా 2 డేస్లో స్టార్ట్ అవుతుంది. ఎవరైతే మీరు వెయిట్ లాస్ ఛాలెంజ్లో పార్టిసిపేట్ చేయాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ వాడాలి, మంచిగా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారో కాల్ చేయండి. ఈ సీజన్లో సీజన్ 8లో వచ్చేసి మన కస్టమరే టాప్ 1 వచ్చారండి. మీకు తెలుసు మన కస్టమర్లు సంగీత గారు అయితేనేమి, హబీమున్నిసా గారు అయితేనేమి, రాజలక్ష్మి గారు అయితేనే, ఇప్పుడు శిరీష గారు అనమాట. హైదరాబాద్ నుంచి నాకు కనెక్ట్ అయ్యారు. 2 మంత్స్ నుంచి 12 కేజీలు బరువు తగ్గారండి శిరీష గారు. శిరీష గారికి ఇంకా చాలా ఉంది, కానీ వెయిట్ లాస్ మాత్రం 12 కేజీలు బరువు తగ్గారండి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. బిఫోర్ ఆఫ్టర్ కూడా నేను ఇక్కడ ప్లే చేస్తాను చూడండి కుదిరితే. అసలు ఎంత అమేజింగ్ అంటే అమేజింగ్ అనమాట. వాళ్ళు చాలా చాలా ట్రై చేస్తారు. ఇప్పుడు వెయిట్ లాస్కి నా దగ్గరకు వచ్చారంటే ఓన్లీ నా దగ్గరకు రావడం కదండి, బిఫోర్ చాలా చాలా డైట్స్ ట్రై చేస్తారనమాట. అన్నీ ట్రై చేసి ఏది వర్కౌట్ అవ్వక చాలామంది అంటారు మేము న్యాచురల్గా తగ్గాలి న్యాచురల్గా తగ్గాలి అంటారు. అదేమీ జరగదండి. నేను కూడా బిఫోర్ చాలా చాలా ట్రై చేశాను, తర్వాత హెర్బల్ లైఫ్కి వచ్చాను. నా దగ్గరికి వచ్చే కస్టమర్లు కూడా చాలా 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 ట్రై చేశాకే నా దగ్గరికి వస్తారనమాట. కాబట్టి వాళ్ళ ఆమె కూడా చాలా చాలా ట్రై చేసి వచ్చింది. హబీమున్నిసా గారు చాలా చాలా ట్రై చేసి వచ్చారు. హబీమున్నిసా గారు 2 టైమ్స్ టాప్ 1 వచ్చారు. సంగీత గారు 1 టైం వచ్చారు. రాజలక్ష్మి గారు లాస్ట్ సీజన్లో సీజన్ 7కి వచ్చారు. ఈ సీజన్ 8కి శిరీష గారు టాప్ 1 వచ్చారండి. మన కస్టమర్లు బాగా బరువు తగ్గుతారు, పద్ధతిగా ఉంటారు కాబట్టి వాళ్ళకే వస్తుంది. అంతే కదండి, ఎవరైతే బాగా చేస్తారో వాళ్ళే కదా టాప్ 1 వస్తారు. టాప్ 1 అంటే మాటలు కాదు కదండి. మీకు తెలుసు ఎప్పుడు ప్రతి నెల బీవీఐలో నేను టాప్ 1 వస్తాను, నా కస్టమర్లు వెయిట్ లాస్ ఛాలెంజ్లో టాప్ 1 వస్తారు. చాలా చాలా అండి. ఎందుకంటే కష్టపడే వాళ్ళకి ఫలితం ఉంటుందండి. ఎక్కడైనా మీరు వర్క్లో అవనివ్వండి, వెయిట్ లాస్లో అవనివ్వండి, ఎక్కడైనా సరే మీరు మనస్ఫూర్తిగా పనిచేసి మనస్ఫూర్తిగా కష్టపడితే మీకు విజయం ఖచ్చితంగా వస్తుందన్నమాట. ఇవాళ రాకపోయినా లేటుగైనా వస్తుంది. మనం ఇవాళ రాలేదని బాధపడతాం, కానీ మనం జర్నీలో ఉన్నామని మనం మర్చిపోతాం అనమాట. ఖచ్చితంగా వస్తుంది. ఈ వెయిట్ లాస్ ఛాలెంజ్ ఎలా ఏంటి అంటే మీకు ఆల్రెడీ మన వీడియో పెట్టాను. మీకు ఒక టెలిగ్రామ్ గ్రూప్ ఉంటుంది, రోజు డైట్ వస్తుంది. 333 రూపాయలు పే చేయాలి. అంటే వెయిట్ లాస్ ఛాలెంజ్కి 333 రూపాయలు పే చేయాలి. తర్వాత మీరు ప్రొడక్ట్ కూడా తీసుకోవాలి. ప్రొడక్ట్ తీసుకోకుండా ఓన్లీ డబ్బులు పే చేస్తే అవదండి. మనం ప్రొడక్ట్ ఒక 1 మంత్ ప్రొడక్ట్ తీసుకోవాలి. సింగిల్ షేక్ అయినా సరే, డబల్ షేక్ అయితే అసలు వెయిట్ లాస్ ఛాలెంజ్ అంటే కంపల్సరీ డబల్ షేకే తీసుకోవాలి, లేదు సింగిల్ షేక్ అయినా తీసుకోవాలి. 333 రూపాయలు పే చేయాలి. మీరు ఇవన్నీ ఇట్లా ఉంటారు. అప్పుడు టెలిగ్రామ్ గ్రూప్లో ఉంటారు, నా కస్టమర్ గ్రూప్లో ఉంటారు. ఈ డీటెయిల్స్ అన్నీ మీకు దొరుకుతాయి అన్నమాట. మీకు నా వైపు నుంచి ట్రాకింగ్ అంతా దొరుకుతుంది. ఎలా ట్రాకింగ్ జరుగుతుంది అంటే నేనైతే ఎలా చెప్తాను నా కస్టమర్ కంటే అండి, పొద్దున్న లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునేదాకా మీరు ఏమేమి తింటారు, ఏమేమి తాగుతారు, స్నాక్స్ ఏం తింటారు, ఫుడ్ ఏం తింటారు. 1 మినిట్ అండి, ఫోన్ వచ్చింది.
మొత్తం నాకు ట్రాకింగ్ ఉండాలండి, మొత్తం నాకు వాట్సాప్లో పెట్టాలని చెప్తాను అనమాట. మొత్తం ఉదయం నుంచి సాయంత్రం దాకా నాకు వాట్సాప్లో పెడతారు, వాటిని నేను కరెక్షన్ చేస్తూ ఉంటాను అనమాట. అలా వాళ్ళు బాగా వెయిట్ లాస్ అవుతారు. నేను నా గైడెన్స్ ప్రతిరోజు ఉంటుందండి. నేను చెప్తాను నాకు పెట్టండి అని, పెట్టే వాళ్ళకి నేను ఇంకా గట్టిగా గైడ్ చేస్తాను. పెట్టకపోయినా నేను ఏమన్ను, కొంతమందికి టైం ఉండదు, జాబులకి వెళ్తుంటారు, చాలా చాలా పిల్లలతో బిజీగా ఉంటారు, ఫోటో తీయటం గుర్తుండదు, ఇలా చాలా చాలా ఉంటాయి. వాళ్ళకి టైం ఉండదు, వాళ్ళు పెట్టరు. నేనేమన్నా పెట్టకపోయినా పెడితే ఇంకా ఎక్కువ రిజల్ట్ వచ్చింది, నా నుంచి మీకు టిప్స్ వస్తే ఎక్కువ రిజల్ట్ వచ్చింది అని మాత్రమే చెప్తాను. కానీ బీబీడబ్ల్యూలో ఉన్న వాళ్ళకి ప్రతిరోజు డైట్ ప్లాన్ వచ్చిందండి. ప్రతి కస్టమర్ ఆగట్లేదు, మాట్లాడి మళ్ళీ వస్తా ఆగండి. మనం ఏ పనిలో ఉన్నా కస్టమర్ కాల్ చాలా ఇంపార్టెంట్ కదండి. ఎందుకంటే వాళ్ళకి ఏదో ఒక డౌట్ వచ్చి కాల్ చేస్తారు, నా కోచ్ ఉన్నారు అని చెప్పేసి. అదే మీరు ఆన్లైన్లో తీసుకుంటే ఎవరికి కాల్ చేస్తారు చెప్పండి? చాలామంది ఆన్లైన్లో తీసుకుంటా ఉంటారు. ఆన్లైన్లో వన్స్ ఒరిజినల్ ప్రోడక్ట్ దొరకదు, మీకు కోచ్ గైడెన్స్ ఉండదు, ఒక కమ్యూనిటీ ఉండదు, మీకు చెప్పేవాళ్ళు ఉండరు, చేసేవాళ్ళు ఉండరు, ఏది జరిగినా పట్టించుకునే వాళ్ళు ఉండరు అనమాట. కాబట్టి ఎక్కడ పడితే అక్కడ ప్రొడక్ట్ తీసుకోకండి, మంచి కోచ్ డైరెక్షన్లో తీసుకోండి. ఇప్పుడు నా దగ్గరే ప్రపంచం మొత్తం తీసుకోవాలని నేను చెప్పట్లా, మీకు దగ్గరలో మంచి మంచి కోచెస్ ఉంటారు, వాళ్ళని సెలెక్ట్ చేసుకొని తీసుకోండి. లేదు నేనే మీకు నచ్చాను, నేనే మీకు కోచ్గా కావాలనుకుంటాను, ఎక్కడున్నా పంపిస్తానండి. హైదరాబాద్ ఉన్నా, ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నారు తను శిరీష గారు, నాకు ఇప్పుడు టాప్ 1 వచ్చిన వాళ్ళు. సంగీత గారు హైదరాబాద్లో ఉంటారు. రాజలక్ష్మి గారు వచ్చి మాకు పక్కనే ఒక ఊర్లో ఉంటారు. హబీమునిసా గారు హైదరాబాద్లో ఉంటారు. కొంతమంది విజయవాడలో ఉంటారు, కొంతమంది మహారాష్ట్రలో ఉంటారు, కొంతమంది కర్ణాటకలో ఉంటారు, కొంతమంది మార్కాపురంలో ఉన్నారు, ఇలా కొంతమంది తెనాలిలో ఉన్నారు. ఇట్లా రకరకాలు ఇంక చెప్పుకుంటూ పోతే అన్ని ఊర్ల పేర్లు వస్తాయేమో, అంతమంది కస్టమర్లు ఉన్నారు. ఎక్కడున్నా మీకు ప్రోడక్ట్ వస్తుంది. కావాలంటే కాల్ చేయండి. వెయిట్ లాస్ ఛాలెంజ్లో పార్టిసిపేట్ చేయాలంటే కాల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేస్తే మీకు ఆ డీటెయిల్స్ అన్నీ దొరుకుతాయి. డైలీ వర్కౌట్స్ ఉంటాయి, జూమ్ కాల్స్ ఉంటాయి, ఈవినింగ్ హెల్పింగ్ హ్యాండ్స్ ఉంటుంది, మీకు టెలిగ్రామ్ గ్రూప్ ఉంటుంది, డైట్ ప్లాన్ ఉంటుంది. పర్సనల్గా నేను మాట్లాడతాను, మా కోచెస్ మాట్లాడతారు, సీనియర్ వెల్నెస్ కోచెస్ మాట్లాడతారు. ఇవన్నిటితో మీకు కావాలి అనుకుంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, మీకు గైడెన్స్ మొత్తం దొరుకుతుంది. ఓకేనా? ఇవాళ వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తుంది పావని. గుర్తుపెట్టుకోండి, ఈ నెల 15వ తారీఖు నుంచి మనకి బీబీడబ్ల్యూ స్టార్ట్ అవుతుంది. 16వ తారీఖు వెయిట్ తీసుకుంటాం, ఎర్లీ మార్నింగ్ వెయిట్ తీసుకుంటాను. ఓకేనా? కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా ఎన్రోల్ అవ్వండి. Bye bye.